అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఒంటిపూట బడులను ప్రకటించారండి. అలాగే టైమింగ్స్ అయితే మార్చారు. అలాగే వేసవి సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. ఈసారి ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ సంవత్సరం అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ సింబల్ పెట్టుకోండి. అలాగే మన ఛానల్ కోసం వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను, అందులో జాయిన్ అవ్వండి. అందులో వీడియోస్ ఇంపార్టెంట్ లింక్స్ నేను ఇస్తాను, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. హాఫ్ డే స్కూల్ నిర్వహణకు తేదీ టైమింగు ఖరారు చేశారు. మార్చి పదిహేను నుంచి రాష్ట్రంలో అన్ని ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో మధ్యాహ్నం వరకు బోధన జరగనుంది. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ ప్రైవేటు కళాశాలల్లో కూడా హాఫ్ డే స్కూల్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో దీనికి సంబంధించిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అయితే ప్రతిరోజు ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు స్కూలు నిర్వహించాల్సిందిగా ఆదేశిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇంతకుముందేమో ఏడున్నర నుంచి పన్నెండు గంటలకు అన్నారు, ఇప్పుడు ఎనిమిది గంటల నుంచి పన్నెండున్నరకి అంటున్నారు. అలాగే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు మాత్రం పౌష్టికాహారం లోపం లేకుండా మధ్యాహ్నం భోజనం పెట్టి పంపాలని చూస్తున్నారు. ఇలాగైతే ఒంటి గంట అయితే అవుతుంది, మిట్ట మధ్యాహ్నం పిల్లలు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఏప్రిల్ ఇరవై మూడు నుంచి అయితే ఈ యొక్క వేసవికాల సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో అదే చివరి రోజు అనమాట. మరలా జూన్ పన్నెండున తిరిగి స్కూళ్ళు కాలేజీలు తిరిగి తెరుచుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఓ పక్కన ఎండల తీవ్రత ఎక్కువ ఉంది, అలాగే వడగాళ్ళు కూడా వీస్తున్నాయి. అయితే సమయాలు అయితే మార్చడం జరిగింది. ఎనిమిది గంటల నుంచి పన్నెండున్నరకు పెంచారు. అలాగే ఏప్రిల్ ఇరవై మూడు వరకు కూడా మధ్యాహ్న పూట ఏ అయితే ఒంటిపూట బళ్ళు ఉంటాయో జరిగించడం, అలాగే ఎగ్జామ్స్ పెడతాం, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే తల్లిదండ్రులు ఏమని బాధపడుతున్నారంటే ఏడున్నరకు పెట్టి పన్నెండు గంటలకల్లా వదిలేస్తే భోజనం పెట్టి పిల్లలు ఎండ మీదకి వచ్చేటప్పటికి ఇంటికి వచ్చేస్తారు కదా అంటున్నారు. అయితే ప్రభుత్వం దీని మీద పునరాలోచన అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎండకు భయపడి ఒంటిపూట బళ్ళు పెడతాం జరుగుతుంది. అలాంటిది ఎండలో పిల్లలు పంపిస్తే మరి స్పృహ పడిపోవడం, వడదెబ్బలు తగలటం లాంటివి అయితే జరుగుతాయి. చూద్దాం ప్రభుత్వం దీని మీద ఎలా స్పందిస్తుందో, సమయాన్ని ఏమైనా కుదిస్తుందో ఏదో చూద్దాం. అలాగే పద్నాలుగో తేదీన మనకి ఈ యొక్క హోలీ సందర్భంగా రాష్ట్రం సెలవు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.